రేపే శనివారం. రేపు శనివారం రోజున కేవలం ఒకే ఒక్క తమలపాకు అలానే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ఇక లెక్కలేనంత ధనం అనేది దోసుకు వస్తుంది. ఎందుకంటే శనివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. అందులోనూ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ఆషాఢ శనివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ యొక్క ఆషాఢ శనివారం రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తుంది. శనివారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున మనం చేసే ఈ పరిహారాలు మన యొక్క సమస్యలను తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. శనివారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. శనివారం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అలానే వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీ నరసింహస్వామి వారికి, అలానే శనివారం రోజున మనం ఆంజనేయ స్వామి వారిని పూజిస్తూ ఉంటాము. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క దైవాన్ని పూజిస్తూ ఉంటారు. కాబట్టి రేపు శ్రావణ శనివారం రోజున మర్చిపోకుండా ఈ యొక్క పరిహారం చేయండి. ఒకే ఒక్క తమలపాకు, అలానే కేవలం ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే ఇక మీకు డబ్బుకి లోటు ఉండదు. లెక్క పెట్టలేనంత ధనం సంపాదిస్తూనే ఉంటారు. అంటే ఒక్కసారిగా లెక్క పెట్టలేనంత ధనం ఎలా వస్తుంది అని మీరు అనుకోవచ్చు. అంటే మీరు ఏదైనా ఒక పనిని చేయాలి అనుకుంటున్నారు, ఆ పనిలో సక్సెస్ లేదు. అలానే ఒక బిజినెస్ చేయాలి అనుకుంటున్నారు, ఆ బిజినెస్ అసలు చేయటానికి బలం రావట్లేదు. అలానే మంచి ఉత్తీర్ణత ఉంది, బాగా చదువుతారు, కానీ మంచి ఉద్యోగం లేదు. ఇలా మీరు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న, అనేక రకాల సమస్యలతో, అనేక రకాల మీరు చెప్పుకోలేనటువంటి అప్పుల సమస్యల్లో ఉన్నా సరే అలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అలా మీకు ఎప్పుడైతే మీరు అనుకున్నవి నెరవేరుతూ ఉంటాయో అప్పుడు ఇక మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఏ దుష్టశక్తి కూడా డబ్బులు రాకుండా ఆపలే ఆపలేకుండా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క శనివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మీ యొక్క సమస్యలు కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటాము. అలానే డబ్బు అనేది ఉండాలి అని, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోవాలి అని అనేక రకాల సమస్యలు, అనేక రకాల బాధలు అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మనకు శనివారం అనేది వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. శనివారం రోజున చేసేటటువంటి కనుక మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. తమలపాకు అనేది చాలా మంచిది, అంటే చాలా శక్తివంతమైనటువంటిది. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. తమలపాకుతో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని కలుగజేస్తూ ఉంటాయి. తమలపాకు అనేది చాలా మంచిది కనుక తమలపాకుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు, అందులోనూ ఒక్క రూపాయితో. శ్రావణ మాసం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసం అంటేనే ప్రతి ఇల్లు కూడా దేవాలయంలా మారుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో మనం చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా అమ్మవారికి ఇష్టం. అలానే మనకు ఉండే నెగిటివ్ శక్తులు, మన ఇంట్లో ఉండే, మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అంటే శ్రావణ మాసంలో అమ్మవారిని పూజిస్తూ ఉండాలి. అలానే శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రమైనటువంటి రోజే. ఈ మాసంలో మనం ఏ రోజున ఏ పూజ చేసినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక ఈ యొక్క శ్రావణ మాసంలో మనం చేసేటటువంటి ఈ పూజ ఏదైతే ఉందో మన దరిద్రాన్ని తొలగిస్తుంది, మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను తొలగిస్తుంది. ఇక శ్రావణ మాసంలో వస్తున్నటువంటి శనివారం, రేపు శనివారం రోజున తమలపాకు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా దరిద్రాలు తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల చెడు బాధలు, చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. గ్రహాల అనుకూలత అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. గ్రహాలు అనుకూలించి మనకు దరిద్రాల నుండి విముక్తిని పొంది ఇక మన జీవితం అనేది మనకు అద్భుతంగా మారిపోతుంది. ముఖ్యంగా డబ్బుకి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పవిత్రమైనటువంటి రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా మన కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మనకు జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక తమలపాకుని తీసుకోవాలి. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం, అత్యంత ఇష్టమైనటువంటిది అమ్మవారికి. అలానే తమలపాకులో ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. ఈ యొక్క తమలపాకు ఏదైతే ఉందో ఆ తమలపాకు పైనే మనం వినాయకుడిని పెట్టి పూజించటం, గౌరీదేవిని పూజించటం వంటివి చేస్తూ ఉంటాము. అలానే ఈ యొక్క తమలపాకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. శనివారం రోజున తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే ఖచ్చితంగా కష్టాలు అనేవి ఉండవు అని ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి అప్పుల సమస్యలు, శని బాధలు తొలగిపోతాయని నమ్మకం.
అలాంటి తమలపాకులను ఖచ్చితంగా కూడా మనం దైవంగా పూజిస్తాం, దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము. ఈ యొక్క తమలపాకుని తీసుకోవాలి. దానిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆ తరువాత ఆ యొక్క తమలపాకు పైన ఒకే ఒక్క రూపాయి కాయిన్ని పెట్టి కొన్ని అక్షంతలు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. అలా వేసిన తర్వాత దానిని నమస్కరించుకోండి. అలా చేశాక మీకు అప్పుల సమస్యలు తీరిపోవాలి అని వేడుకొని వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు కానీ, లేదా మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి పటం లేకపోయినా మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉన్న, గణపతి పటం ఉన్న, ఆంజనేయ స్వామి వారి పటం ఉన్న, లక్ష్మీ నరసింహ స్వామి వారి పటం ఉన్నా సరే ఆ పటం ముందు మీరు ఈ తమలపాకుని పెట్టి నమస్కరించుకోండి. మీ సమస్యలు తీరిపోవాలి అని వేడుకోండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాదు, మీపై ఉండే నెగిటివ్ శక్తులు ఏవైతే ఉన్నాయో, దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో, చెడు శక్తులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయి మీ చుట్టూ ఉండేటటువంటి రకరకాల కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి రేపు శ్రావణ శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఖచ్చితంగా కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయి. మీ చుట్టూ ఎలాంటి చెడు బాధలు కూడా లేకుండా ఉంటాయి. అలానే మీకు గ్రహాలు కూడా అన్నీ అనుకూలించి మీ యొక్క జాతకంలో ఉండేటటువంటి చెడు ప్రభావాలను అంటే ప్రతికూల శక్తులను కూడా అనుకూలంగా మార్చటం జరుగుతుంది. ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ముఖ్యంగా ధనం అనేది మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలు, మీ చుట్టూ ఉండేటటువంటి రకరకాల సమస్యలు తొలగిపోతాయి. మీకు అనేక రకాల బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలానే మీరు ఏ రకమైనటువంటి సమస్యలతో అంటే కుటుంబంలో నెగిటివ్ శక్తులు ఉన్నా, గొడవలు అవుతూ ఉన్నా, కుటుంబ పరంగా సమస్యలు వస్తూ ఉన్నా సరే ఖచ్చితంగా కూడా అవన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మీరు చాలా బాగుపడతారంటే ఆర్థికంగా ఎదుగుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు ఎదగటమే కాకుండా ఆర్థికంగా మీరు ఏ రకమైనటువంటి సమస్యలు అయినా సరే ఇక ఈ చిన్న పరిహారంతో మీ కష్టాలను ఖచ్చితంగా తొలగించుకోవచ్చు. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. ఈ ఒక్క పరిహారంతో మీ చుట్టూ ఉన్నటువంటి రకరకాల సమస్యలు, ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇక శనివారం రోజున ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది. నెగిటివ్ శక్తులు అన్నీ తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ ఏదైనా సరే తొలగిపోతుంది. కాబట్టి రేపు శ్రావణ శనివారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. లెక్కలేనంత ధనం దోసుకు వస్తుంది. సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు సైతం తె తెరుచుకుంటాయి. అలానే రేపు శనివారం రోజున తమలపాకుల మాలను ఎంతో అంటే తమలపాకుల మాల అంటే మన ఆంజనేయ స్వామి వారికి చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి మన కష్టాలను తొలగించి ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం మీరు పొందాలి అంటే రేపు శనివారం రోజున తమలపాకుల మాలను స్వామివారికి సమర్పించండి. ఇక తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున తమలపాకు ఒక్క రూపాయితో ఏం చేయాలి అని. ఇంతకీ మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ ఏం చేయాలి, తమలపాకును ఏం చేయాలి అనేటటువంటి సందేహం కలగవచ్చు. అయితే మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. తమలపాకుని ఎవరు తొక్కని ప్రదేశంలో తులసి కోట దగ్గర పెట్టండి. ఇలా చేస్తే ఇంకా మీకు ధనం అనేది చాలా చాలా వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.